Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
హాయ్, నమస్కారం. ఎవరెస్ట్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ప్రముఖ తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారి వద్ద ఉన్నాం. అయితే ఒక ప్రముఖ నాయకుడి గురించి, ఆయన జ్యోతిష్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన జీవిత చక్రం ఎలా ఉంది, రాజకీయంలో ఏ విధంగా రాణిస్తారు అనే విషయమై మన సుబ్రహ్మణ్య శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు తెలిపే ప్రయత్నం, ముఖ్యంగా మా సబ్స్క్రైబర్కి, మా ప్రేక్షకులకు అందరికీ తెలిపే ప్రయత్నం చేస్తున్నాం. నమస్కారం అండి సుబ్రహ్మణ్య శర్మ గారు.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో మీరు నక్షత్రం కానీ, పేరు బలాలు కానీ, పేరు కానీ లేకుండా వేదగణితం ద్వారా మీరు ఏదో jatakam చెప్తున్నారే, ఒక రాజకీయ నాయకుడి గురించి తెలుసుకుందామని వచ్చాం. ఏ విధంగా చెప్తారు ఏంటి అన్నది ఒకసారి మాకు కావాలని వచ్చాం. ఏ విధంగా అంటారు?
తప్పకుండా సార్. ఇది ఒక వేద విజ్ఞానానికి సంబంధించిన వేద గణితం ద్వారా చెప్పే ప్రక్రియ. ఇది కొంత సాధన ద్వారా జరుగుతుంది. ఈ ప్రక్రియలో ముందుగా మనం మీరు ఎవరి గురించి అయితే అడగాలనుకున్నారో వారి పేరు రాసుకోండి. ఆ పేరుని నేను చెప్తాను. చెప్పిన తర్వాత వాళ్ళకి ఏ యోగం ఉంది, ఎలా ఉంది అన్నది తెలుసుకోవచ్చు.
అంటే మేము పుస్తకంలో రాసుకుంటే మీరు అక్కడ చెప్తారా?
మీరు పుస్తకంలో రాసుకుని ఆ అక్షరాలు ఉంచండి. నేను ఒక ప్రక్రియ ద్వారా మీకు తెలియజేస్తాను. అయ్యా,
ఓకేనండి. ఎలా అంటారు?
మీరు అది నాకు చూపించకుండా మీరు రాసుకోండి. రాసుకుంటే కనుక నేను దాని గురించి ఎలాగా అన్నది మీకు తెలియజేస్తాను. ఓకే,
నేను మా గురువు గారు చెప్పినట్లు బుక్పై ఒక పేరు రాశానండి. అది ఒక పొలిటికల్ రాజకీయ నాయకుడిది. అది ఆయన చూపించకుండా మన ప్రేక్షకులకు మాత్రం చూపిస్తున్నాను. ఇది నిజమా కాదా అన్నది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, నేను రాశాను, బుక్లో ఉన్న పేరు నేను పెడుతున్నా.
తప్పకుండా. ఇప్పుడు మీరు రాసిన పేరులో మొదటి అక్షరం వీటిల్లో దేంట్లో ఉందో నేను చూ వీటిల్లో చూడాలి.
అంటే వీటిలో నెతకాలంటారా?
నే ఉందా అని అడుగుతాను. మీరు ఉంది లేదు రెండు ముక్కలే చెప్పండి.
సరే సరే అండి.
ఒక్కొక్క దాంట్లో పదేసి అక్షరాలు ఉంటాయి ఏమండి. ఈ పదేసి అక్షరాల్లో మీరు కరెక్ట్గా చూసి, అంటే డిస్టర్బ్ అవ్వకుండా మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా మీ మైండ్ తోటి చూసి నాకు చెప్పాలి.
అదే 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 అంటే ఈ లెటర్ ఈ లెటర్ పైన ఉన్న లెటర్ చిన్న కింద ఉన్న లెటర్లు.
ఈ కింద ఉన్న లెటర్స్లో మీరు చూసి ఉంది లేదు అన్న విషయమే చెప్పాలి ఏమండి.
Okay okay sir, okay
ఇప్పుడు మొదటి అక్షరం తీసుకోండి.
ఓకేనండి.
తీసుకుని దీంట్లో ఉంది లేదు అన్నది నాకు తెలియజేయండి.
గురుగారు, నేను నేను ఇచ్చిన రాసిన పేరులో మొదటి అక్షరం ఉంది, అది లేదండి మొదటి దాంట్లో.
ఓకే, దీంట్లో
దీంట్లో కూడా లేదండి.
దీంట్లో
దీంట్లో కూడా లేదండి.
దీంట్లో
దీంట్లో కూడా లేదండి.
దీంట్లో
దీంట్లో ఉందండి మొదటి అక్షరం, లాస్ట్ దాంట్లో ఉంది.
రెండో అక్షరం దీంట్లో ఉందండి, దీంట్లో ఉందండి, ఇందులో,
మొదటి దాంట్లో ఉందండి. మొదటి దాంట్లో ఉంది. ఇందులో లేదండి.
దీంట్లో,
దీంట్లో కూడా లేదండి గురువుగారు.
దీంట్లో,
ఆహా, దీంట్లో లేదండి.
దీంట్లో.
దీంట్లో కూడా లేదండి.
ఓకే, మూడో అక్షరం దీంట్లో ఉందండి, ఉంది.
దీంట్లో ఉందండి గురువుగారు. ఉందండి. మొదటి దాంట్లో ఉంది, రెండో దాంట్లో ఉంది, మూడో దాంట్లో కూడా ఉంది, నాలుగో దాంట్లో లేదండి, ఐదో దాంట్లో ఉందండి.
దీంట్లో, దీంట్లో ఉందండి,
మూడో దాంట్లో ఉంది, నాలుగో దాంట్లో లేదు,
దీంట్లో, దీంట్లో.
లేదు, దీంట్లో ఉందండి.
నాలుగు అక్షరం అండి దీంట్లో ఉందా?
నాలుగు అక్షరం దీంట్లో ఉందండి. దీంట్లో ఉంది,
దీంట్లో
దీంట్లో లేదండి. దీంట్లో కూడా లేదు, దీంట్లో కూడా లేదండి.
దీంట్లో
దీంట్లో కూడా లేదు, లేదండి.
దేంట్లోనూ లేదు.
దేంట్లోనే లేదు. మొదటి దాంట్లో ఉంది,
ఓకే, ఐదో అక్షరం అండి దీంట్లో ఉందా?
లేదండి గురుగారు.
దీంట్లో
దీంట్లో ఉందండి.
ఉందండి.
రెండో దాంట్లో ఉంది,
దీంట్లో
మూడులో ఉంది, మూడులో ఉంది, నాలుగులో కూడా ఉంది, నాలుగులో కూడా ఉంది, ఐదులో లేదండి, లేదండి.
దీంట్లో లేదు. పవన్ అండి,
మేమైతే పవన్ అనుకుంటున్నాం,
అంటే Pawan Kalyan.
pawan kalyan. Pawan అనేసాం, కళ్యాణ్ అంటే లాంగ్ అయిపోతుందని పవన్ అని చెప్పామండి.
Okay,
ఓకే, మీరు ఎలాగా పవన్ కళ్యాణ్ అని నిర్ధారణ చేశారు. పవన్ కళ్యాణ్ జాతకం లేకుండా, ఆయన పుట్టినరోజు పుట్టినరోజు date of birth లేకుండా, టైము లేకుండా మన పవన్ కళ్యాణ్ది పవన్ కళ్యాణ్ గారు జాతకం తీశారు ఆయన.
date of birth time అవసరం లేకుండా.
ఈరోజు ఆయన స్థితిగతులు ఎలా ఉంటాయి అనేది ఒక్కసారి మన శర్మ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శర్మ గారు, గురువు గారు, పేరు బలాలు లేకుండా, జన్మ నక్షత్రం లేకుండా పవన్ కళ్యాణ్ నక్షత్ర బలం తీశారు.
అవునండి.
ఎవరిదన్నదే ఆయన జాతకం ఎలా ఉంటుందంట, జాతక రీత్యా ఈ ఇబ్బందులు ఒడిదుడుకులు ఏ విధంగా కలుగుతాయి అంటారు, ఎలా ఉంటాయి అంటారు జరిగే వారాహి యాత్ర కానీ?
ఈయనకి ఈయనకి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న టైం ప్రకారం ఆ ప్రశ్న లగ్నం ద్వారా ఈ వేద గణితం ద్వారా ఇప్పుడు వచ్చిన పేరుని బట్టి ఈయనకి నెక్స్ట్ వచ్చేదంతా కూడా మంచి రాజకీయ యోగం, రాజయోగం కనపడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అద్భుతం ఎందుకని అంటే ఈయనకి ఒక విధమైన సమ్మోహన శక్తి ఆయన జీవితంలో ముందుకు వస్తుంది. అందువల్ల అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఖచ్చితంగా మంచి పొజిషన్కి అయితే వస్తారు ఆయన, ఇందులో సమస్య లేదు. ఎందుకంటే ఈ అద్భుతమైన వేదగణితం ద్వారా మనం తెలుసుకునేది నిక్కచ్చి ఫలితాలు మనం తెలియజేయచ్చు. దీని ద్వారా ఆయనకి ఆ యోగం ఎలా వస్తుంది ఏంటి అన్నది ఈ లగ్నాన్ని బట్టి, ఈ టైమును బట్టి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ టైము అవసరం లేకుండా అవతల వాళ్ళ మనసులో ఏముంది అన్నది కూడా మనం తెలియజేసి అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి జీవితంలో డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి వేదగణితం ద్వారా వాళ్ళ జీవితంలో ఏం జరగబోతున్నాయి, ఎలా జరుగుతాయి, ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్తారు, వాళ్ళకి మంచి యోగం ఉందా లేదా, వాళ్ళకి ఆ యోగం ఎలా కలుగుతుంది, ఇటువంటివన్నీ కూడా మనం ఈ శాస్త్రం, ఈ తంత్రనాడీ జ్యోతిష్యం ద్వారా తెలుసుకుని అద్భుతంగా ముందుకు వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎలా జరుగుతాయి అన్నది తెలుసుకోవాలని ఉంటుంది. వాళ్ళకి ఈ డేట్ ఆఫ్ బర్త్ లేకపోవడం వల్ల పేరు బలాన్ని బట్టి ఆ పుస్తకంలోనో ఆ యూట్యూబ్లోనో చూసుకుని వాళ్ళు అంతవరకే సరిపెట్టుకుంటున్నారు. మంచి యోగాలు ఉన్నా కూడా అది తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఆ ఇంతే, నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను ఎప్పటికీ ఇలాగే ఉంటాను అని వాళ్ళు ఆ యూట్యూబ్లో చూసినవి కానివ్వండి, లేకపోతే ఇంకో విధంగా కానివ్వండి, అవి అందరికీ టోటల్గా అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అవే రాసులు ఉంటాయి, అవే నక్షత్రాలు ఉంటాయి. కానీ ఒకరికి వచ్చిన ఫలితం ఇంకొకరికి రాదు. ఏ గ్రహస్థితులైనా కూడా గోచారరీత్యా వచ్చే గ్రహాలైనా కూడా అవి ఆ పరిస్థితిని బట్టి వాళ్ళకున్న కర్మఫలాన్ని బట్టి ఆ కర్మలను అమలు చేయడానికి ఆ గ్రహాలు వస్తాయి. అవి ఒక గవర్నమెంట్ సర్వెంట్స్ లాంటివి. ఈ గోచారరీత్యా వచ్చే గ్రహాలన్నీ కూడా ఆ గవర్నమెంట్ సర్వెంట్స్ ఎలా వర్క్ చేస్తారో వాళ్ళకి ఆ కర్మ ఏదైతే ఉందో దాని మీద మాత్రమే అమలు చేయడానికి సంతకం పెడుతూ ఉంటాయి. ఆ విధంగా ఆ కర్మఫలం వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అందుకని ఒకళ్ళకి ఒకే రాశి వాళ్ళు అయినప్పటికీ ఒకళ్ళు బిల్డింగ్ కొనుక్కుంటే ఒకళ్ళు బిల్డింగ్ అమ్మేసుకుంటున్నారు, ఒకళ్ళు రెండు కార్లు కొనుక్కుంటే ఒకళ్ళు ఉన్న కారు అమ్మేస్తున్నారు. అందరికీ ఒకటే ఫలితాలు ఉండవు. ఎవరి జాతక ప్రకారం వాళ్ళకి మాత్రమే ఫలితాలు ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే ఈ చూసిన వీడియోల వల్ల కానీ ఇంకోటి కానివ్వండి, అద్భుత యోగం ఉంది, నాకు ఇంకా మన ఎవరు ఆపలేరు అని అనుకుంటారు. కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, అక్కడే ఉంటారు. ఎందుకనంటే వాళ్ళ సొంత జాతకాన్ని వాళ్ళు చూపించుకోరు. దానివల్ల ఎవరికి కూడా ఎదుగుదల అన్నది కూడా ఉండట్లేదు. ఈ ఎదుగుదల ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక రాజయోగం ఉంటుంది, మంచి యోగం ఉంటుంది. ఆఖరికి రిక్షా తొక్కేవాడికైనా ఉంటుంది. కానీ వాళ్ళు సరైన విషయం మీద ఆలోచన పెట్టి సరైన జ్యోతిష్యపరంగా వాళ్ళు చూసుకోవాలి. అందరికీ వచ్చే ఫలితాలు నాకు వస్తాయని అదే ఫలితాలని ఆసరా చేసుకుని ముందుకు వెళ్ళడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు రావట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళ జాతక పరంగా ఎటువంటి దోషాలు ఉన్నాయో ఆ దోషాలు కూడా వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళు వచ్చిన ప్రశ్నా లగ్నం ప్రకారం ఆ టైం ప్రకారం ఏదైనా కూడా మనం తెలియజేయచ్చు. ఇవి అద్భుతమైన ఫలితాలు కూడా చూపిస్తుంది. కొన్ని వేల సంవత్సరాలుగా ఇది ప్రాచుర్యంలో ఉంది. కాకపోతే అందరికీ తెలియదు. ఇది తెలియకపోవడం వల్ల దీన్ని ఎవరు కూడా సాధన, అంత కఠిన సాధన చెయ్యాలి అంటే ఎవరి తరం కాదు. ఆ సాధన చేయలేకపోవడం వల్ల దీన్ని నేర్చుకోలేకపోతున్నారు. ఈ విద్య ప్రతి వాళ్ళు నేర్చుకుని ముందుకు వెళ్ళడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది.
సరే గురువుగారు, చాలా ధన్యవాదాలు మన పవన్ కళ్యాణ్ గారి జాతకం తెలియపరిచినందుకు. ప్రేక్షకులందరూ విన్నారు కదా, మన పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జాతక చక్రం ఎలా ఉన్నది ఏంటన్నది మన సుబ్రహ్మణ్య శర్మ గారు తెలియపరిచారు. పూర్తి జాతకంతో ఆయన స్థితిగతులు, రాజకీయ భవిష్యత్తు గురించి త్వరలో జాతకం తెలియపరుస్తాం.
మళ్ళీ.
నమస్కారం.